నమస్కారం. జై శ్రీ విఘ్నేశ్వర గురు దక్షిణామూర్తి. Rajashekar Vedajyothisham యూట్యూబ్ ఛానల్ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం చక్కగా ధనుసు రాశి ఫిబ్రవరి నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం. ఇక్కడ ఫిబ్రవరి నెలలో ధనుసు రాశికి ఏ విధంగా ఉండబోతుంది, స్త్రీలకు ఏ విధంగా ఉండబోతుంది, వివిధ రంగాల వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ప్రతికూల తేదీలు ఏంటి, ఏ పరిహారం పాటించాలి, అన్ని విషయాలు కూడా తెలియజేస్తాను. మీరు కనుక కంప్లీట్గా వీడియో చూసినట్లయితే అన్ని విషయాలు కూడా మీకు అర్థమవటం జరుగుతుంది. కంటెంట్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మనం ధనుసు రాశి వాళ్ళకి చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ నెలలో గోచరిస్తూ ఉన్నాయి. కొన్ని అనుకోని సంఘటనలు అవి జరగడానికి అవకాశం ఉన్నప్పటికీ కూడా వాటిని కూడా మీరు తోసిరాజని ముందుకు వెళ్ళటానికి ఎక్కువ శాతం అవకాశాలు అవి కనబడుతున్నాయి. మీకు ధైర్యం అనేటటువంటిది పెరగటము, వ్యాపారంలో కూడా మంచి ఇన్కమ్ అది రావటం అనేటటువంటిది కనబడుతుంది. ఉద్యోగస్తులకు కూడా సుఫలితాలు అవి గోచరిస్తున్నాయి. కానీ శ్రమ మాత్రం అధికంగా ఉండటానికి అవకాశం ఉంది. మీరు ఇంకా కొత్త విషయాలు అవి నేర్చుకోవటము, మీ పని లేట్ అవ్వటము, అంటే తొందరగా పని అవ్వకపోవటం, ఇట్లాంటి అవకాశాలు అయితే కనబడుతున్నాయి. అందువల్ల ఏంటంటే ఈ కొన్ని రోజులు సమయాన్ని మాత్రం ఎక్కువగా వర్రీ అవ్వకుండా, టెన్షన్ పడకుండా మీ పనులు మీరు ప్రణాళికాబద్ధంగా చేసుకోండి. నెక్స్ట్ మీ కింద వాళ్ళు, మీ కింద ఎవరైతే సబార్డినేట్స్ ఉంటారో వాళ్ళు కరెక్ట్గా పని చేస్తున్నారా లేదా అనేటటువంటిది కూడా కొంచెం చెక్ చేసుకోండి. రివ్యూ మీటింగ్స్ అవి కూడా అన్ని విషయాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేటటువంటిది చూసుకోండి. మీకు ధైర్యం అనేటటువంటిది పెరుగుతుంది. అదేవిధంగా ఇన్కమ్ పెరగడానికి అవకాశం ఉంది. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేసేటటువంటి వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా బాగా రాణించడానికి అవకాశం ఉంది. బిజినెస్ ఎక్స్పాన్షన్కి కూడా మంచి అవకాశాలు అవి కనబడుతున్నాయి. సో ఈ సమయాన్ని చక్కగా యూటిలైజ్ చేసుకోండి. యాక్చువల్గా నేను మాట్లాడుతుంది ఓన్లీ ఫిబ్రవరి నెల కాదు, ఏప్రిల్ నెల వరకు కూడా మీకు చాలా ముఖ్యమైనటువంటిది కీలకం కాబోతుంది. సో మెయిన్ మెయిన్ పనులు ఏమైనా ఉంటే ఈ సమయంలోనే చేసుకోవడానికి ఎక్కువ శాతం ప్రయత్నాలు అవి చేసుకోండి. అదేవిధంగా సంతానం పొందాలి అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఆ ప్రయత్నాలు అవి చేసుకోండి. ఆ పరిహారాలు ఏమైనా ఉంటే ఒకసారి చూసుకోండి. మీకు సోమవారం అనేటటువంటిది అంత అనుకూలం కాదు, శుక్రవారం కూడా అనుకూలం కాదు. నెక్స్ట్ శుక్రదశ కానీ చంద్రదశ కానీ శని మహర్దశ జరుగుతున్నటువంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఏవైతే పరిహారాలు అవి చెప్తున్నామో ప్రతి నెల మీ యొక్క రాశి చూసుకొని ఆ చెప్పే పరిహారాలు పాటించడం, అవసరమైతే మీ జాతకాలు కూడా చూపించుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. స్త్రీలకి కూడా మీకు ఏదైనా ఫండింగ్ కోసం కానీ ఏదైనా ఇన్వెస్టర్ కోసం కానీ చూస్తున్నట్లయితే వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్కి రెడీ అవ్వడానికి కూడా అవకాశాలు కనబడుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఇది తాత్కాలికం అనేటటువంటిది గుర్తుపెట్టుకోండి. అంటే ఏంటంటే ఇప్పుడు మీరు స్టార్ట్ చేసే బిజినెస్ పార్ట్నర్షిప్లో స్టార్ట్ చేసేది ఎస్పెషల్లీ స్త్రీలకి పార్ట్నర్తో చేసేదానికి తక్కువ సమయమే ఉంటుంది. అంటే ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. కానీ మీరు మీ నాలెడ్జ్ అప్గ్రేడేషన్కి లేకపోతే స్టార్టప్లో ఉండే ఇబ్బందులు అవి తెలుసుకోవడానికి అంతా కూడా ఈ సమయం అనేటటువంటిది ఉపయోగపడుతుంది. దాన్ని యూటిలైజ్ చేసుకొని ఫ్యూచర్లో మీరు ఇండివిజువల్గా పెట్టుకోవడానికి కూడా అనుకూలతలు అవి కనబడుతున్నాయి. నరఘోష అధికంగా ఉందండి. మీరు చేయబోయే పనులు ఎవరికి కూడా చెప్పవద్దు. పిల్లలు సాధించేటటువంటి విజయాలు, వాళ్ళకు వచ్చేటువంటి అవార్డుల వల్ల కూడా మీకు మానసిక ఉల్లాసము, సంతోషం కలగడానికి అవకాశం ఉంది. దాంతోపాటుగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాదులలో కొంచెం అధికమైనటువంటి శ్రమ అది కనబడుతుంది. దాన్ని కొంచెం మేనేజబుల్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్, ఎవరైనా కూడా మీ యొక్క ఇంటి విషయంలో కనుక చూసుకున్నట్లయితే ఇంటి వాస్తు మాత్రం ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇంటి వాస్తులో ఏమైనా ఇబ్బందులు అవి ఉంటే ముఖ్యంగా మనకి వాయవ్యం కానీ ఆగ్నేయంలో కానీ ఏదైనా ప్రాబ్లం ఉండడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏమైనా కొత్త ఇల్లులు తీసుకోవడం కానీ, కొత్త ఇల్లు మార్పు చేయడం కానీ, అద్దె ఇంటికి వెళ్ళటం కానీ ఇవి కొంచెం జాగ్రత్తగా చూసుకొని తీసుకోవడం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి ఆన్ బోర్డు వెళ్ళటానికి లేకపోతే ఆన్ సైట్ వెళ్ళటానికి కూడా ఆ యొక్క ఏదైతే ప్రాసెస్ ఉంటుందో అది స్టార్ట్ చేసుకోవడము అది అనుకూలంగా కూడా కనబడుతుంది. దాన్ని మీరు చక్కగా చేసుకోండి. వెహికల్ డ్రైవింగ్లో కొంచెం జాగ్రత్తలు అవి పాటించండి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు అవి తీసుకునేటప్పుడు మాత్రం ఎవరైనా సలహాలు సూచనలతో ముందుకు వెళ్ళండి. నెక్స్ట్ ముఖ్యంగా మీకు చెప్పొచ్చేది ఏంటంటే మీకు కలిసి రాని తేదీలు 9వ తారీఖు, 18వ తారీఖు, 27వ తారీఖు అనమాట. ఈ తేదీల్లో మీకు ఏమన్నా ఇంపార్టెంట్ పనులు ఉంటే కొంచెం వాయిదా వేసుకోవటం అనేటటువంటిది చెప్పదగినటువంటి సూచన. వీలున్నటువంటి వాళ్ళు మీ దగ్గరలో రామాలయం కానీ లేకపోతే సూర్య దేవాలయం కానీ సందర్శన చేయండి, గోధుమల దానం చేయండి. అదేవిధంగా నెలలో ఆఖరి వారం ఏదైతే ఉందో 20వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు మాత్రం కొంచెం అన్ని విషయాల్లో కూడా కొద్దిగా జాగ్రత్త, సంయమనం అది పాటించండి. తొందరపాటు నిర్ణయాలు అవి వద్దు. ఇక ముందుకు వెళ్ళబోతే ముఖ్యంగా మీకు సివిల్ వర్కర్స్ కానీ లేకపోతే ఇట్లాంటి కన్స్ట్రక్షన్ వర్కర్స్కి మాత్రం అనుకూలతలు కనబడుతున్నాయి. ఆగిపోయినటువంటి ప్రాజెక్ట్స్ కూడా మళ్ళీ స్టార్ట్ అవ్వటం అనేటటువంటి కనబడుతుంది. మళ్ళీ భవిష్యత్తు మీద ఒక ఆశతో మీరు ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశాలు అవి కనబడుతున్నాయి. సో ఓవరాల్గా 70 to 80% అనుకూల ఫలితాలు ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది కలగకుండా మీ యొక్క లైఫ్ని ప్లాన్ చేసుకోవడం అనేటటువంటిది చెప్పదగిన సూచన. శుభం.